హాయ్ హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. నేను కొంచెం షాపింగ్ చేశాను. షాపింగ్ మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో చేస్తున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నేను ఏమేమి తీసుకున్నాను, ఎంత కాస్ట్ పడ్డది అని చెప్పి వీడియోలో డీటెయిల్గా చెప్తాను. నాకు ఈ టాప్ అయితే 3 కేడీలు పడిందండి. 3 కేడీలు అంటే 3 దినార్లు పడింది. మన ఇండియా రేట్ వచ్చేసి ఒక్క దినారు 275 రూపాయలు ఉందండి. నాకు ఇది ఆఫర్లో 3 దినార్లు పడింది. ఈ టాప్ వచ్చేసి 750 ఫిల్స్ పడిందండి. అంటే దినారు కూడా ఇంకా రూపాయి దినారు తక్కువే ఉంది. ఇది ఆఫర్లో పెట్టారు. క్లాత్ అయితే చాలా బాగుందండి, అదిరిపోయింది. నచ్చింది ఎందుకో చూడగానే తీసుకున్నాను. మనకు అమౌంట్ ఎంత అన్నది కాదు, కానీ చూడ్డానికి నచ్చిందా లేదా అదే కదండి ఆడవాళ్ళకి కావాల్సింది. ఈ టాప్ వచ్చేసి ఇది 3 దినాలు పడ్డదండి. ఇది ఆఫర్లో పెట్టారు. ఇది నా కోసం అని చెప్పి తీసుకున్నాను. నెక్ ఉన్నది, కాకపోతే మళ్ళీ నాకన్నా పాపకు బాగుంటుంది అని చెప్పి అనిపించింది. ఈ 3 టాపులు పాప కోసం అని చెప్పి తీసుకున్నానండి. అలాగే నా కోసం కూడా కొంచెం షాపింగ్ చేశాను, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. మన ఇండియాకి ఇక్కడికి చూస్తే డిఫరెంట్, చాలా డిఫరెంట్ ఉంటుందండి. మన ఇండియాలో కొంచెం తక్కువే ఉంటాయి బట్టల కాస్ట్, ఇక్కడ ఎక్కువ అండి. ఈ డ్రెస్ వచ్చేసి 3 దినార్లు పడ్డదండి. 3 దినార్ల రూపాయి పడింది. ఇది అనుకోకుండా కొన్నానండి. నేను ప్లాజో తీసుకుని ఉన్నాను. ప్లాజో నాకు అంతగా సెట్ అవ్వలేదు అనిపించింది, అందుకని చెప్పి రిటర్న్ చేసేసి మళ్ళీ ఈ డ్రెస్ తీసుకున్నాను. మనకు బిల్లు ఉంటే మళ్ళీ రిటర్న్ తీసుకుంటారండి వాళ్ళు. మనకు ఖచ్చితంగా బిల్లు అయితే ఉండాలా. అదేవిధంగా ఈ నైట్ డ్రెస్ కూడా అలాగే తీసుకున్నాను. ప్లాజో 2 సార్లు కొన్నాను, 2 సార్లు రిటర్న్ చేసేసి ఆ డ్రెస్, కాటన్ డ్రెస్ ఒకటి, నైట్ డ్రెస్ ఒకటి, 2 తీసుకున్నాను. 4 ప్లాజోలు తీసుకొని ఉన్నానండి. అందుకు అవి రిటర్న్ చేసి ఈ 2 డ్రెస్సులు తీసుకున్నాను అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి 5 దినార్లు పడిందండి. ఈ డ్రెస్సు ఆన్లైన్లో పెట్టానండి. ఇక్కడ కువైట్లో మన తెలుగు వాళ్ళు ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. 3 డ్రెస్సులు తీసుకున్నాను. ఒకటి మెంత కలరు, 2 గ్రీను, 3 మెరూను. 3 కూడా మీకు చూపెడతాను. ఒక్కొక్క డ్రెస్సు 5 దినార్లు, 3 డ్రెస్సులు వచ్చి 15 దినార్లు పడిందండి. ఇది ఆలియా కట్ అంట, సైడ్ కట్ వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం ఇలాంటివి తీసుకోవడము. కాస్ట్ ఎంత అన్నది కాదు కానీ అండి, మా ఆడవాళ్ళకి కావాల్సింది ఏంటి? డ్రెస్సులు, చీరలు, బంగారం. బంగారం అయితే ఇప్పుడు కొనేటట్టు లేదండి, ఎందుకంటే ఆకాశాన్ని అందుతుంది బంగారు. ఇంకా మాకు మిగిలినవి చీరలు, డ్రెస్సులే కదండి. ఇంక ఇవి కూడా కొనకపోతే దేనికి? ఈ మెరూన్ కూడా చాలా బాగుందండి.
మెరూన్ కానివ్వండి, గ్రీన్ కానివ్వండి, మెంతు కలర్ కానివ్వండి, చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా బాగుందండి, అందుకే తీసుకున్నాను. నేనైతే సామాన్యంగా అంతంత డబ్బులు పెట్టను. చూసి చూసి అయితే నేను మన ఇండియాకి ఇక్కడికి డిఫరెంట్ చూస్తాను. ఎందుకో చూడగానే నచ్చినాయి, అందుకే తీసుకున్నాను. వీటిల్లో మీకు ఏ డ్రెస్ నచ్చిందో మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. నాకైతే మూడు బాగున్నాయి. బాగుంటాయండి, ఎందుకు బాగుండవు? మన ఇండియా డబ్బు ఎంతైందో తెలిసిన 7,500 చిల్లర అయిందండి. అదే మన ఇండియాలో అయితే ఆ 7,000కి ఎన్ని డ్రెస్సులు కొంటామో కదా. నాకైతే అదే బాధ అనిపిస్తుంది. కాకపోతే సరే నచ్చింది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇందులో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. Thank you for watching. డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్.